శ్రీసమ్మక్కసారక్క మేడారం జాతరకు వెళ్లి వచ్చే భక్తుల కొరకు వెంకటాపురం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా కూలింగ్ మినరల్ వాటర్ చలివేంద్రాన్ని ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ములుగు జిల్లాలో వెలిసినటువంటి శ్రీ సమ్మక్క సారక్క మేడారం జాతరకు వెళ్లి వచ్చే భక్తుల కొరకు వెంకటాపురం మండలం బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ చల్లటి నీటి చలివేంద్రాన్ని నా చేతుల మీదుగా ప్రారంభించడం అదృష్టంగా భావిస్తున్నానని, వనదేవతల ఆశీస్సులు మీకు మాకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ జిల్లా నాయకులు గొడవర్తి నరసింహమూర్తి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గంప రాంబాబు, ప్రధాన కార్యదర్శి పిల్లరి సెంటి మురళి, అధికార ప్రతినిధి దామోదర్, సీనియర్ నాయకులు వెల్పూరి లక్ష్మీనారాయణ, బీఆర్ఎస్ పార్టీ ఉద్యమ నాయకులు చిడం రవికుమార్, ముడుంప శ్రీనివాస్, మహిళా అధ్యక్షురాలు పెనుమస్తా మాధురి, మాజీ అధ్యక్షురాలు జానకమ్మ, మాజీ సర్పంచ్ నారాయణమ్మ, మంతయ్య, పుల్లయ్య తదితరులు పాల్గొన్నారు.
తీసుకోండి. పోస్తూనే ఉండండి, పోస్తూనే ఉండండి.